హాయ్, నా పేరు కామాక్షి. అందరూ ఇప్పుడు శ్రీజాది అన్ఫెయిరు అని చెప్పేసి అంటున్నా, అన్ఫెయిరే, నేను కూడా కాదనలేదు. అక్కడ end of the day winner ఒక్కరే అవుతారు, ఓకేనా? ఎందుకు ఆ గేమ్ నుంచి మీరు బయటికి రండి. ఆమె ఒక గేమ్ షోలో పోయింది, పంపించేశారు. అది వాళ్ళకి ఎందుకు పంపించారు అంటే అది టీఆర్పీ కోసము. ప్రతి ఇయర్ ఒకసారి ఉంటుంది. అంతకుముందు యాంకర్ రవి విషయంలో కూడా ఇలాగే జరిగింది కదా. అప్పుడు అందరూ అన్ఫేర్ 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 అని చెప్పి అనుకున్నారు. మళ్ళీ ఆయన రీ ఎంట్రీ కూడా చేయలేదు కదా. ఇప్పుడు కూడా అంతే, అన్ఫేర్ అనుకుంటే అది గేమ్ అబ్బా, అండ్ మీరు దాని నుంచి రియలైజ్ అవ్వండి. ఒక గేమ్ షో చూస్తున్నప్పుడు ఆ గేమ్లో ఒకరు గెలుపు ఓటములు సహజము. ఇప్పుడు మీరు ఇంత వీడియోలు పెట్టుకొని అన్ఫేర్ అన్ఫేర్ అని చెప్పి ఓట్లు వేసుకున్నంత మాత్రాన వాళ్ళు మళ్ళీ తీసుకుంటారా? లేరు కదా. బీబీ టీము వాళ్ళు అంత కోట్లు, అంత లక్షలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు మళ్ళీ రిటర్న్ అయితే తీసుకో, ఎందుకంటే ఇంకా కొత్త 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 వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు కదా బిగ్ బాస్ హౌస్కి. ఇప్పుడు శ్రీజాది ఖచ్చితంగా ఎక్కడ పడితే ఎక్కడైనా సరే స్టాండ్ తీసుకుంటుంది. ఇప్పుడు గేమ్ మార్చుకునింది, గేమ్ ఆడుతుంది. బిగ్ బాస్ హౌస్లో ఉండాల్సిన కంటెస్టెంటే. నేను దీనికి కూడా నేను ఒప్పుకుంటాను. ఇది ఎండ్ ఆఫ్ the game కదా, దాన్ని ఎందుకు మీరు రియలైజ్ అవ్వలేకపోతున్నారు? ఇప్పుడు బిగ్ బాస్ టీంకి ఏం కావాలి? టీఆర్పీ కావాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ గురించి అందరూ చెప్పుకోవాలా. ఇప్పుడు శ్రీజని అలా పంపించడం వల్ల చూసావా శ్రీజ పోయింది పోయింది అలా చెప్పుకోవటం వల్ల వాళ్ళకి టీఆర్పీ పెరుగుతుంది. ఆ బిగ్ బాస్ షో ఇంకా చాలామంది చూస్తారు. అది మరి మీరెందుకు ప్రతి ఒక్కరు నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే శ్రీజ మళ్ళీ రావాలి రావాలంటే రావాలా, రంపించుకోండి, అది సెకండరీ. కానీ గేమ్ని గేమ్ లాగా ఎందుకు చూడడం లేదు అని నా క్వశ్చన్. దానికి మీరు ఆన్సర్ చెప్పండి, బూతులు తిట్టకుండా ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఒకరేమో పోయి అన్నపూర్ణ స్టూడియోని తగలబెడతాము అంటారు, ఇంకొకరేమో అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తామంటారు, మళ్ళీ ఇంకొకరేమో నా స్టాండ్ నేను తీసుకుంటున్నాను, అందరినీ పొగిడే బ్యాచ్ కాదు నేను తప్పు ఉంటే చెప్తాను అని అంటారు. తప్పు ఒప్పులు కాదు సార్, మీరు ఆలోచించాల్సింది గేమ్ షో అని. ఒక గేమ్ ఎవరైనా సరే విన్నర్ ఒక్కరే అవుతారు అని మీరు ఎందుకు అది ఆలోచించలేకపోతున్నారు? అయిపోయింది గతం గత, మళ్ళీ దాన్ని మనం మార్చలేము. మీరు జస్టిస్ కావాలి అనుకున్నా కూడా వాళ్ళు తీసుకోరు. ఇప్పుడు కూడా వచ్చే ఇప్పుడు తీసుకునే వాళ్ళు కాంట్రవర్సీ వాళ్ళే పోతున్నారు కదా బిగ్ బాస్ హౌస్కి. ఎందుకు గేమ్ని గేమ్ లాగా ఎందుకు చూడడం లేదు? మనం మనం తిట్టుకుంటాము, వాళ్ళు బాగానే ఉన్నారు, మనం మనం జస్టిస్ అనుకుంటాము. మనకి కూడా మీకు ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ లేదా, మీ బంధువులు లేరా? అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పి దాన్నే మనసులో పెట్టుకొని కుంగి కుసించిపోయి మీ హెల్త్లు పాడు చేసుకొని ఎందుకు? వాళ్ళు బాగానే ఉన్నారు మా స్టార్ మా వాళ్ళు. మీరే ఒకరికొకరు తిట్టుకొని కుంగి కుసించిపోయి రాత్రంతా సాడ్తో వండుకొని ఇప్పుడంతా సాడ్. ఇప్పుడు శ్రీజ కూడా బయటకు వస్తే కూడా తను హ్యాపీగానే ఉంటుంది, ఒక సీరియల్లోకి సినిమాలోకి పోతుంది, తను హ్యాపీగానే ఉంటుంది. మీరెందుకు హెల్త్ బాగా పాడు చేసుకుంటున్నారని నా ఒపీనియన్.